Rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలో విద్యుత్ బకాయి బిల్లులు కట్టని ఆఫీసులకు సెస్ అధికారులు కోతలు విధిస్తున్నారు. పట్టణంలోని పలు ప్రభుత్వ కార్యాలయాల్లో కరెంటు బకాయి బిల్లులు భారీగా పేరుకుపోవడంతో నోటీసులు ఇచ్చారు. బకాయి బిల్లులు చెల్లించకపోతే ఆయా శాఖల కార్యాలయాల్లో కరెంటు కనెక్షన్ తొలగిస్తున్నారు. ఇందులో భాగంగా vemulawada సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రెండు లక్షల యాభై నాలుగు వేల రూపాయల విద్యుత్ బకాయి పేరుకుపోవడంతో సెస్ అధికారులు మంగళవారం సబ్ రిజిస్టర్ కార్యాలయానికి విద్యుత్ కనెక్షన్ను తొలగించారు. దీంతో రిజిస్ట్రేషన్కు వచ్చిన వారు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కొంత సమయం తర్వాత కార్యాలయ సిబ్బంది జనరేటర్ సహకారంతో విధులు నిర్వహించారు. vemulawada మున్సిపల్లో కరెంటు బకాయి బిల్లు మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షల పద్నాలుగు వేలు, ఏరియా ఆసుపత్రిలో పదమూడు లక్షల పంతొమ్మిది వేల ఆరు వందల ఒక్క రూపాయి, పాత సివిల్ ఆసుపత్రిలో మూడు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల యాభై రూపాయలు, ఎంపీడీఓ కార్యాలయంలో యాభై రెండు వేలు యాభై ఒక రూపాయి, రూరల్ తహసీల్దార్ కార్యాలయంలో మూడు లక్షల యాభై ఐదు వేల తొమ్మిది వందల యాభై రూపాయల బకాయిలు పేరుకుపోయినట్లు పట్టణ సెస్ ఏఈ సిద్ధార్థ తెలిపారు. బకాయి బిల్లులు చెల్లించి సెస్ అధికారులకు సహకరించాలని కోరారు.
ఎవరు ఎవరు?